అందరికీ నమస్తే, నేను మీ Rachana Srungavarapu. Welcome to federal Telangana. మూడు రోజుల్లో దేశం మీద అరుణ్ శౌరి ఒక బాంబ్షెల్ విసరబోతున్నాడు. అరుణ్ శౌరి ఎవరో అందరికీ తెలుసు కదా, ఒక ప్రఖ్యాత జర్నలిస్ట్, ఇండియాలో ఇన్వెస్టిగేటివ్ జర్నలిజానికి ఆద్యుడు. అంతేకాదు ఆయన ఒక గొప్ప ఆర్థికవేత్త కూడా. వరల్డ్ బ్యాంక్ లో పనిచేశారు, ఒకప్పుడు ప్లానింగ్ కమిషన్ కి సలహాదారుగా ఉన్నారు, ఇంకా వాజ్పేయి గవర్నమెంట్ లో ప్రైవేటైజేషన్ మినిస్టర్ గా పనిచేశారు. ఆయనకి రామన్ మెగసెసే, పద్మభూషణ్ లాంటి బిరుదులు వచ్చాయి. ఇదంతా కూడా ఆయన ఒక కెరీర్ గ్రాఫ్. ఇకపోతే ఆయన పొలిటికల్ ఐడియాలజీకి వస్తే ఆయన ఇందిరాగాంధీకి బద్ద వ్యతిరేకి, హిందుత్వవాది, అంబేద్కర్ ని నకిలీ దేవుడు అన్నారు, ఆ తర్వాత క్రిస్టియన్ మిషనరీలను వ్యతిరేకించారు. ఇదంతా కూడా ఆయన పొలిటికల్ ఐడియాలజీ. బీజేపీలో భాగమయ్యారు. కానీ ఇప్పుడు ఆయనకి ఎనభై మూడేళ్ల వయసులో ఆయన ఇప్పుడు దేశం మీద ఒక బాంబ్ షెల్ విసిరిపోతున్నారు. అదేమి పేలుడు పదార్థాలతో చేసిన బాంబు కాదు, ఒక ఐడియాలజికల్ బాంబు. ఆ ఐడియాలజికల్ బాంబు పేరే
The new icon Savarkar and the Facts.
అయితే సావర్కర్ అనే వ్యక్తిని ఎప్పటి నుంచో కూడా ఒక హిందుత్వ ఐకాన్ గా చూడడం అనేది, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, హిందుత్వాన్ని ప్రచారం చేసే ప్రచారకులు అందరూ కూడా అలా గ్లోరిఫై చేయడం అనేది జరుగుతూ ఉంది. ఆయన మీద ఎన్నో పరిశోధనాత్మకమైన పుస్తకాలు వచ్చాయి, వివిధ వెబ్సైట్లో ఆర్టికల్స్, మొన్నటికి మొన్న ఈ మధ్య ఒక సినిమా, ఇట్లా చాలా చాలా వస్తూ ఉన్నాయి. సో ఆయన బ్రతికున్న టైంలో ఆయన కొంత మహాత్మా గాంధీకి సమకాలీకులుగా ఉండడం వల్ల ఇప్పుడు ఈ విషయం కొంత, ఈ పుస్తకం గురించి కొంత వివాదాత్మకమైనటువంటి చర్చ జరుగుతుంది. ఈ పుస్తకానికి ఉన్నటువంటి ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే, ఇది రిలీజ్ అయ్యే జనవరి ముప్పైవ తారీఖున మహాత్మా గాంధీ హత్య గావించబడిన రోజు, అంతేకాదు అది అమరవీరుల దినోత్సవం రోజు కూడా. సో ఇక సావర్కర్ బ్యాక్గ్రౌండ్ మనం చూసుకుంటే ఆయన మహారాష్ట్రలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు. ఆయన హై స్కూల్లో చదువుతున్నప్పటికీ నుంచే కూడా ఆయన కొంత రాజకీయ కార్యకలాపాల మీద ఆసక్తి ఉంది. ఏదన్నా సరే విప్లవం ద్వారానే సాధించాలని గట్టిగా నమ్మేవాళ్ళు ఆయన. ఆ హిందుత్వ మీద ఫస్ట్ నుంచి కొంచెం గట్టిగానే ఉన్నారు, ఆ హిందుత్వ ఫిలాసఫీ మీద. తర్వాత లండన్లో ఆయన లా చదవడానికి వెళ్ళినప్పుడు ఫ్రీ ఇండియా సొసైటీ లాంటి సంస్థలకు పనిచేయడం వల్ల బ్రిటిష్ ప్రభుత్వం ఆయన బహిష్కరించింది. అలాగే ఆయన అప్పుడు అక్కడి నుంచి నౌక ద్వారా ఇక్కడికి రావడానికి ప్రయత్నించడం వల్ల ఒక యాభై సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. తర్వాత భారతదేశంలో పంతొమ్మిది వందల తొమ్మిదిలో నాసిక్ కలెక్టర్ హత్య గురించి అందరికీ తెలిసిందే. ఆ జాక్సన్ ని హత్య గావించడానికి హత్య చేసిన వ్యక్తి వ్యక్తికి తుపాకీ సరఫరా చేసింది సావర్కర్ అనే ఒక అభియోగం ఉంది. సో ఆ అభియోగం ప్రూవ్ అయింది. తర్వాత ఈయన కోర్టు, ఈయన జైల్లో అండమాన్ జైలు శిక్ష అనుభవించారు. కొంతకాలం అనుభవించిన తర్వాత క్షమాభిక్ష ద్వారా ఆయన బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత కూడా ఆయన గట్టిగా హిందుత్వాన్ని పట్టుకున్నారు, హిందుత్వ సభల్లో ఉన్నారు. మహారాష్ట్రలో ఒక గుడి కట్టించారు. ఆ గుడిలో హరిజనులకి అందరికీ కూడా ప్రవేశం ఉండాలని చెప్పేసి గట్టిగా అప్పట్లోనే ఆ భావాన్ని బయటికి తీసుకురావడానికి గట్టిగా ప్రయత్నించారు. సో కొంత అభ్యుదయవాదిగా ఉన్నారు, కానీ ఎక్కువగా హిందుత్వవాదిగానే ఆయన ఉన్నారు. సో అంతేకాకుండా ఈయన ప్రత్యక్షంగానే గాంధీజీ క్విట్ ఇండియా మూవ్మెంట్ ని వ్యతిరేకించారు. ఇప్పుడు మనందరికీ కూడా పొలిటికల్ లీడర్స్ మీదో లేకపోతే ఈ దేశభక్తుల మీద ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు అంటే ఇష్టం ఉంటారు. కానీ ఎవరైతే పబ్లిక్ గా వాళ్ళకి ఇష్టం లేని వ్యక్తుల్ని చూస్తారో అప్పుడు ఎవరైతే నిజంగా వ్యతిరేకించే వాళ్ళు ఉంటారో ఈ ఇతన్ని ఈ వ్యతిరేకించేదాన్ని బాగా బయటకు గట్టిగా చెప్తాడో అతన్ని కొంత ఆరాధ్య దైవంగానో ఐకాన్ గానో చూస్తారు. అయితే సావర్కర్ ఎప్పుడైతే మహాత్మా గాంధీని బహిరంగానే వ్యతిరే వ్యతిరేకించాడో అప్పటికే మహాత్మా గాంధీ మీద కొంత వ్యతిరేకత ఉంది. స్వాతంత్రం రావడం, పాకిస్తాన్ గా విడిపోవడం, ఇట్లా జనాలకు ఉన్నటువంటి వ్యతిరేకత ఉన్న సమయంలో సావర్కర్ ని కొంత ప్రత్యామ్నాయ లీడర్ గా కూడా చూసిన వాళ్ళు ఉన్నారు. లేకపోతే ప్రత్యామ్నాయ లీడర్ గా కూడా, అంటే మహాత్మా గాంధీ ఆయన్ని కాంటెంపరీస్ కాబట్టి, ఇద్దరు ఫ్రీడమ్ ఫైటర్స్ కాబట్టి, ఒకళ్ళు కాకపోతే మనం అనుకుంటాం కదా మనకి ఐదర్ కాంగ్రెస్ బీజేపీ లేకపోతే బీఆర్ఎస్ కాకపోతే ఇంకోటి, అట్లాగే ఒక ఇద్దరు లీడర్స్ ఆపోజిట్ అని కూడా అనుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఈ క్రమంలో ఇంకొక విషయం ఏంటంటే మహాత్మా గాంధీ చనిపోయిన తర్వాత ఆయన హత్య కూడా ఈయనే చేశారని అభియోగం వచ్చింది. కానీ సాక్ష్యాలు లేకపోవడం వల్ల ఆయన విడుదలయ్యారు. సో ఈ మొత్తం నేపథ్యంలో ఒక పక్కన సావర్కర్ మీద కొన్ని విపరీతమైనటువంటి వాదనలు, ఒకటి ఆయన బ్రిటిష్ ప్రభుత్వానికి విధేయుడుగా ఉన్నాడని కొంత వాదన ఉంది. అదేం లేదు అండమాన్లో అంటే విపరీతమైనటువంటి ఇన్హ్యూమన్ ట్రీట్మెంట్. ఎలాంటి ట్రీట్మెంట్ అంటే కనీసం బాత్రూమ్స్కి వెళ్ళడానికి ఫెసిలిటీస్ లేకపోవడం, ఒక ఆ నూనె తీయడానికి ఎద్దు బదులు ఇన్ని వాడడము, వీటి ఎంత ఇన్హ్యూమన్ గా ఉండేవంటే అక్కడ ఎవరు బతకలేరు, చచ్చిపోవడానికి అవకాశం ఉండదు, బయటికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. సో ఆ నేపథ్యంలో ఆయన క్షమాభిక్ష పెట్టి పెట్టు అడిగి ఉండవచ్చు, ఎందుకంటే అక్కడి నుంచి బయటకు వస్తే ఏమన్నా చేసి ఉండొచ్చు అని కొందరి వాదన. అయితే ఛత్తీస్గఢ్ ర్యాలీ విషయం, ర్యాలీ జరుగుతున్నప్పుడు రాహుల్ గాంధీ ఏమన్నారంటే ఆ ఈ సావర్కర్ అనే వ్యక్తి బ్రిటిష్ గవర్నమెంట్ కి లోబడిపోయి క్షమాభిక్ష పెట్టుకుని బయటకు వచ్చాడు అంటే ఇంకా వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తే తర్వాత ఆయన మీద కేసు కూడా పెట్టారు సావర్కర్ వారసులు. సో దీని మీద వాదనలు జరుగుతున్నాయి తప్ప ఇది అని ఇతిమిత్తమైనటువంటి ఆధారాలు అయితే లేవు. హిందుత్వవాదులు ఆయన ఒకలా చూస్తారు, హిందుత్వవాదులు కాని వాళ్ళు ఆయన ఇంకొకలా చూస్తారు. సో ఈ నేపథ్యంలో గాంధీజీ ఆ గాంధీజీని వ్యతిరేకించే వాళ్ళు, హిందుత్వం వైపు ఆకర్షించబడే వాళ్ళు, అందులోనే ఈయన ముస్లింలను కూడా వ్యతిరేకించడం వల్ల ఈయన హిందుత్వవాదులకి ఒక పర్ఫెక్ట్ ఐకాన్ గా మారిపోయారు. సో అప్పటి నుంచి కూడా ఆ సావర్కర్ బతికుండి ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా హిందుత్వ అనేది ఇండియాలో స్ట్రాంగ్ ఐడియాలజీ కాబట్టి ఇప్పటి వరకు హిందుత్వవాదిగా ఉన్నటువంటి అరుణ్ శౌరి ఇప్పుడు సడన్ గా కొంచెం ఆ ట్రాక్ నుంచి బయటకు వచ్చారు. సో వీర్ సవా సావర్కర్ మీద ఎటువంటి పుస్తకం ఆయన రాశారు? మొత్తం ఆయనకి ఫేవరబుల్ గా రాశారా? అంటే సావర్కర్ గొప్ప లీడరు, ఆయన ఏం బ్రిటిష్ ప్రభుత్వానికి ఏమి లోబడి లేరు, మొత్తం దేశం కోసం చేశారు, హిందుత్వ కోసం నిలబడ్డారు, ఆయన మహాత్మా గాంధీ కన్నా గొప్ప లీడర్ అని చెప్పడానికి ప్రయత్నించారా? లేకపోతే లేదు మహాత్మా గాంధీని మహాత్మా గాంధీ కన్నా గొప్ప లీడర్ ఏం కాదు, ఇంకా మహాత్మా గాంధీ గొప్ప లీడర్, వీరిద్దరికి పోలికుంది కాబట్టి వీరిద్దరిలో మహాత్మా గాంధీ ప్లేస్ ని ఎప్పటికీ సావర్కర్ తీసుకోలేరని రాశారు. మరి ఏ కోణంలో అరుణ్ శౌరి ఈ పుస్తకం రాసుంటారు అన్నది కొంత ఇప్పుడు వివాదాస్పదమైనటువంటి చర్చ అయింది. ఒక పక్కన హిందుత్వవాదులేమో ఏమన్నా నెగిటివ్ గా ఒకవేళ డీసెంట్ ఇమేజ్ కాకుండా నెగిటివ్ ఇమేజ్ రాశారని కొంత ఆందోళన వ్యక్తం చేస్తుంటే, కొంత హిందుత్వవాదాన్ని పాటించిన వాళ్ళు దాని వ్యతిరేకులు మాత్రం కొంత నిజాలు కొత్త యాంగిల్లో వస్తాయేమో అన్న ఆశాభావంతో ఉన్నారు. మరి జనవరి ముప్పైన రాబోతున్న ఈ పుస్తకం గురించి మీరేమనుకుంటున్నారు? సావర్కర్ గురించి, గాంధీజీ గురించి మీ అభిప్రాయం ఏంటి? కమెంట్స్ లో తెలియజేయండి. విత్ the signing off me Rachana.